అన్న, పేదరికం నా ఇంటి పునాదులు, దరిద్రం నా ఇంటి అలంకరణలు, దౌర్భాగ్యము నా ఇంటి సౌభాగ్యాలు, కష్టాలు కన్నీళ్లు నాకున్న సిరి సంపదలు, కష్టాల కడలి సామ్రాజ్యానికి నేను సామ్రాట్టుని, కలతో భవిష్యత్తుకు వారధి నిర్మించుకున్న మహారాజుని, ఈ లోకానికి సేవచేసే కులంలో పుట్టినోన్ని, కటిక పేదనైనా కాకి బలగం కలిగిన వాణ్ణి, పల్లవులతో ప్రాణం నిలుపుకుంటున్నోన్ని, బతుకుపాటునై దర్వేస్తున్న వాణ్ణి, కూటికి లేక తిప్పలే గాని నా గుణం సక్కని జనబలమున్నాక నాకేం తక్కువ, నాకేం తక్కువ, నాకేం తక్కువ. మాది నల్లగొండ జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం అనే చిన్న పల్లెటూరు. చిన్నప్పటి నుంచి మా పెద్దలాడిన బాగోతాల బాణీలకు పాటలల్లుకొని ఆడుకోవడం, పాడుకోవడం, తుమ్మకాయల గజ్జలల్లి ముఖానికి బూడిద రూసుకొని పెద్దలను అనుకరిస్తూ ఆటలాడుకోవడం, పాటలు పాడుకోవడం చిన్ననాటి నుంచే ప్రారంభమైంది. అట్లా అట్లా మా అవ్వతో నేను చిన్నప్పుడు కూలికి పోయేటోన్ని. మా ఊర్లో కందల ముత్తమ్మ అనుండే, ఈ పల్లె పాటలు బాగా పాడేటోళ్ళు. వాళ్ళతో పాటు మధ్యలో నేనొక్కడిని వాళ్ళతో గొంతు కలిపి ఆ పల్లెతల్లుల యొక్క పాటనే, వాళ్ళ యొక్క పదాలనే నేను పాటలుగా అల్లుకొని పాడుతున్న క్రమంలో ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఎదురై నన్ను బుడ్డిడొడ్లకు మా ఇంట్లో జీతం ఉంచడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి నా జీవిత ప్రస్థానం, నేను పాటలు అల్లుకొని పాడుతున్న ఆ క్రమంలో శ్రీ పోతుగంటి నరసింహారెడ్డి గారు అని చెప్పి మా ఊరికి ప్రధానోపాధ్యాయుడిగా రావడం జరిగింది. ఆయన నా మాటలు పాటలు విని, వీడు చదువు రాకుండానే ఇట్లా పాటలు నేర్చుకుంటుండు, నాలుగు అక్షరాలు నేర్పిస్తే వాని పాటలు వాడు రాసుకొని పాడుకుంటాడు కదా అన్న ఉద్దేశంతో నాకు రాత్రిపూట తను అక్షరాలు నేర్పించడం జరిగింది. ఆ అక్షరాలనే వంట పట్టించుకొని అశుగా వస్తున్నటువంటి పాటలకు అక్షరరూపం ఇస్తూ భద్రపరుచుకొని పల్లెగొంతుల పాట అని చెప్పి ముద్రించి ప్రజల మాటలనే పాటలుగా మళ్ళీ ప్రజల్లోకి పంపించడం జరిగింది. అవి ఎన్నో పాటలు ఈరోజు విద్యార్థుల నోళ్ళల్లో, ఉద్యమకారుల నోళ్ళల్లో నాంతనే ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా రాయాలనే తపనతో ఇంకా ఆరాట పడుతూనే ఉన్నా, రాస్తూనే ఉన్నా. చదువుకోలే, పసలగాసిన రాత్రి బడిలో పెద్దబాల శిక్ష వరకు చదువుకున్నా. భాగవతాల బాణీలే, భాగవతాల బాణీల నుంచెల్లే పాటలు అల్లుకోవడం, పల్లెతల్లుల మాటలనే పాటలుగా అల్లుకోవడం, వాళ్ళ యొక్క బాణీలనే వస్తువుగా సేకరించి నాకు అనుగుణంగా వాటిని మలుచుకోవడం. నేను బుడ్డిడొడ్లకు జీతం ఉన్నా. ఆ బుడ్డిడొడ్లకు జీతం ఉన్నటువంటి సందర్భాన్ని నేను ఏ విధంగా పాడుకోవాలి అని నాలో నేను మదనపడుతున్నటువంటి సందర్భం బుడ్డెడొడ్లకు జీతమున్నా దొడ్డెడెడ్లకు కావలున్నా, బడికి నోసక దూరమై బాయి కాడికి దగ్గరైనా, అయ్యో అయ్యో అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కల్లగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో. అయ్యయ్యో నా సిన్నానాటి బాధలు చూడయ్యో, కల్లగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో. బుడ్డగోసి ఓసి బర్లగా సిన్నాడు ఎడ్డోడన్నారు, నన్ను ఎద్దేవా చేశారు. ఇరుగు పొరుగొల్లంతా ఈనికే మెరకని ఎర్రోడన్నారు, ఎందరో ఎక్కిరించారు. అక్షరాల విలువ హంతింత కాదని విశ్వమంతని తెలిసి, జీవన బాటగా మలిసి, సల్లని చదువులమ్మావడిలో పల్లె మాటలు పాటగా అల్ల నేర్చిన అయ్యయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి పాదలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నోళ్ళ తోడయ్యో. జంట జోడెడ్లతో పొలములో నా పెంట కుప్పగా మారాను, ఒంటి చెమటను తీశాను, ఇంటికాడ కంటి కునుకు దియ్యకుండా ఒంటిగా చేరేను, పంటకు ప్రాణం పోశాను. రాత్రి బడి నేర్పినావో నమాలే నా మనసును దొలిసెను, ఆనవాళ్ళుగా నిలిసెను. బాల్యమే బరువైనా బతుకు పుస్తకమే తొలి గురువయ్యినాది. అయ్యయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. చెప్పులు గుట్టేవు చిన్న జాతి అన్న గొప్పోళ్ళున్నారు, మాటల్లో తప్పులు పట్టారు. డప్పులు కొట్టేవు రోషమెందుకని ఎందరో దెప్పేరు, కన్న బాధలు పెట్టారు. సృష్టికి మూల పురుషుడు తాత జాంబవుని చరితను విన్నాను, కులమూలము అన్నాను. గాయమై గుండె ఏడ్చిన తల్లి పల్లె గొంతుల పాట నా ప్రాణమయ్యింది. చెప్పులు గుట్టేవు చిన్న జాతి అన్న గొప్పోళ్ళున్నారు, మాటల్లో తప్పులు పట్టారు.
డప్పులు గొట్టేవు రోషమెందుకని ఎందరో దెప్పేరు, కన్న బాధలు పెట్టారు. సృష్టికి మూల పురుషుడు తాత జాంబావుని చరితను విన్నాను, కులమూలముగన్నాను. గాయమై గుండె ఏడ్చిన తల్లి పల్లె గొంతుల పాట నా ప్రాణమయ్యింది. అయ్యయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. తక్కువ కులమంటూ లోకమంతా నాడు హేళన చేశారు, ఎంతో చులకన చూశారు. ఎక్కువేడిదంటూ కలమెత్తినా నేడు తెలివోడివన్నారు, నీవు మా వాడివేనన్నారు. అంటరాని నాటి హవమానమే కంట నీరయి కారెను, ఈ పాటగా మారెను. అందుకే అందరొకటని సాటి మనిషిగా మానస వీణను మీటిన. అయ్యయ్యో అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. అయ్యయ్యో నా చిన్ననాటి బాధలు చూడయ్యో, కళ్ళగాదు నేను చెప్పేది కన్నుల తోడయ్యో. కళ్ళగాదు నేను చెప్పేది కన్నీళ్ళ తోడయ్యో, కన్నీళ్ళ తోడయ్యో, కన్నీళ్ళ తోడయ్యో.